హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు ఉగాది కదా, అందుకనే మీకు మా తోట ముంబైలో కూడా ఇలా మేము తోటలాగా చేసుకుంటాం. ఇక్కడ మా బిల్డింగ్ల ముందట ఇక్కడ కొంచెం ముందట ప్లేస్ ఉంది కదా, దాన్ని తోటలాగా చేసుకున్నాం అన్నమాట. దీంట్లో అరటి చెట్లు, మామిడి చెట్లు, ఇంకా రకరకాల కూరగాయలు, వెజిటేబుల్స్ అయితే అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్. ఇంకా ఫ్లవర్స్, దానిమ్మ చెట్టు చాలా ఉన్నాయి చూడండి. ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఇది చాలా గ్రీనర్గా ఉంది కాబట్టి మాకు వెదర్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ, చల్ల చల్లగా. అపార్ట్మెంట్స్లో రూమ్లో ఉంటే మాత్రం కొంచెం వేడిగానే ఉంటుంది. ఇక్కడ కిందికి వచ్చి ఇక్కడ తోటలో కాసేపు ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉగాది కదా, మామిడాకుల కోసం అయితే మామిడాకులు అయితే కోపియడానికి వచ్చినాము. చూడండి, ఎక్కువైతే వేస్ట్ చేయట్లేదు, ఎంత అవసరమో అంతనే తీసుకున్నాము. చాలా బాగుంది మాకైతే, చాలా బాగా. మీకైతే అక్కడ మన ఊర్లలోనైతే ఇది ఇలా ఉండడం కామన్, కానీ ముంబైలో ఇలా ఉండడం చాలా తక్కువ, అందుకనే చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మేము మామిడాకులు తీసుకొచ్చాను కదా, ఇక్కడ మనం తోరణాలు అయితే పెట్టేశాను దర్వాజాకి. ఇక్కడ మందిర్కి అక్కడనే కింద కొన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చి ఫ్లవర్స్ పెట్టి మామిడాకులు పెట్టి పూజ కూడా చేసేసిన. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మాకు చిన్న ఎండలు బాగా కొడుతున్నాయి, తులసమ్మ కొంచెము ఎండినట్లుగా ఉంది, కానీ కొంచెం ఇప్పుడిప్పుడు మళ్ళీ మంచిగా అవుతుంది. ఇది మా ఉగాది వ్లాగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.